చుట్టూ ఎటు చూసినా ఎత్తైన ఆకుపచ్చని వృక్షరాజాలు, నీలగిరి పర్వతాల మధ్య నడుబొడ్డున తేట తెల్లని స్వచ్ఛమైన నీటి ప్రవాహం, 6 కిలోమీటర్ల మేర సుదూరంగా విస్తరించిన సరస్సు, అందమైన ప్రకృతి సౌందర్యం, పక్షుల కిలకిల రావాలు, అదే ఊటీ సౌందర్యానికి ప్రతీకగా నిలిచిన పైకారా సరస్సు.
कितना किलोमीटर है?
Water 12 kilometer है। 12 kilometer, 75 feet.
75 feet.
75 feet.
ఎంతెంత దూరాన్ని నువ్వు నేను మోస్తూ ఉన్నా అసలెంత అలుపే రాదు.
ఎన్నెన్ని తీరాలు నీకు నాకు మధ్యన ఉన్న కాస్తైనా అట్టే కాదు.
నీతో ఉంటే తెలియదు సమయం, నువ్వు లేకుంటే ఎంత న్యాయం. గడియారంలో సెకనుల ముల్లే గంటకి కదిలిందే.
నీతో ఉంటే కరిగే కాలం, నువ్వు లేకుంటే కదలను అంటూ నెలలో ఉండే తేదీ కూడా ఏడాదయ్యిందే.
హైలెస్సా, హైలెస్సా, నీ వైపే తెరచాపను తిప్పేసా.
హైలెస్సా, హైలెస్సా, నువ్వొస్తావని ముస్తాబై చూసా.
అత్యంత సుందరమైన ఈ సరస్సు 1824లో జాన్ సుల్లివన్ అనే వ్యక్తి నిర్మించారు. ఈ కృత్రిమంగా నిర్మించినటువంటి సరస్సు అత్యంత వయలతో, అలలతో బోటింగ్ చేసేటప్పుడు ఆనందకరమైనటువంటి ఆహ్లాదమైన మనసుని కలిగి పర్యాటకులు ఎంతో సంతోషంగా ఈ ప్రయాణాన్ని గడుపుతారు.
బోట్ హౌస్గా పిలువబడే ఈ సరస్సులో ఎంతో రమణీయమైన దృశ్యాల్ని మనం చూస్తూ ఉంటాం.
నా గుండెలకే అలల చప్పుడనిపిస్తుంది.
ఈ గాలే వీస్తుంది నీ పిలుపల్లే.
హైలెస్సా, హైలెస్సా, నీ వైపే తెరచాపను తిప్పేసా.
హైలెస్సా, హైలెస్సా.
గంభీరమైన యూకలిప్టస్ చెట్లతో సుదూరమైన ప్రాంతంగా విస్తరించిన ఈ సరస్సు 65 ఎకరాల మేర తన నీటి ప్రవాహాన్ని కలిగి ఉంది. అత్యంత అద్భుతమైనటువంటి ఈ ఊటీ పైకారా సరస్సు 1973న తమిళనాడు ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఉద్యానవనం పర్యాటక కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దింది. మొదట ఈ ప్రాంతాన్ని చేపలు పట్టడం కోసం సరస్సుగా నిర్మించినట్లు తెలుస్తోంది.
నువ్వు నా పక్కన నిలబడితే
ఏ బెంగాలేని ప్రేమలో ప్రేమ అన్నదే ఉండదులే.
తీరాక తీపేగా ఈ వేదనలే.
హైలెస్సా, హైలెస్సా, నీకోసం సంద్రాలే దాటేసా.
హైలెస్సా, హైలెస్సా, నీకోసం ప్రేమంతా పోగే.
అలాంటి ప్రకృతి సిద్ధమైన ఈ సుందరమైన సరస్సులో విహరించడానికి 3 రకాల బోట్లు మనకు అందుబాటులో ఉన్నాయి. తెడ్డు పడవలు, మోటార్ పడవలు, రోయింగ్ పడవలు. ఇలాంటి బోటింగ్ ప్రయాణాన్ని ప్రతి ఒక్కరూ ఆస్వాదించవచ్చు.
ఎంతెంత దూరాన్ని నువ్వు నేను మోస్తూ ఉన్నా అసలెంత అలుపే రాదు.
ఎన్నెన్ని తీరాలు నీకు నాకు మధ్యన ఉన్న కాస్తైనా అట్టే కాదు.
నీతో ఉంటే తెలియదు సమయం, నువ్వు లేకుంటే ఎంత న్యాయం. గడియారంలో సెకనుల ముల్లే గంటకి కదిలిందే.
నీతో ఉంటే కరిగే కాలం, నువ్వు లేకుంటే కథలను అంటూ నెలలో ఉండే తేదీ కూడా ఏడాదయ్యిందే.
హైలెస్సా.
అది 0.5లో పెట్టి.
ఇంతటి అద్వితీయమైన అద్భుతమైన సరస్సులో బోటింగ్ చేసేటప్పుడు ప్రతి పర్యాటకుడి మనసులో ఓ అద్వితీయమైన అనుభూతి కలుగుతుంది. నీలగిరి కొండల మధ్య నీటి ప్రవాహం, చుట్టూ ఉన్న పచ్చని చెట్లు, సుదూర ప్రాంతాల్లో తీర ప్రాంతంతో పాటు ఈ ఊటీ సరస్సుకు వచ్చే ప్రతి పర్యాటకుడికి అందమైన సరదా కార్యక్రమాలు, కలాపాలు కూడా ఇక్కడ చేపించేందుకు అద్భుత అవకాశాలు ఉన్నాయి. ఈ సరస్సు చుట్టూ తిరిగి అందాన్ని, సుందర ప్రదేశాన్ని ఆస్వాదించడానికి సైకిళ్ళను కూడా అద్దెకి ఇస్తూ ఉంటారు. అలాగే దగ్గరలో హంటెడ్ హౌస్ అని కూడా ఒకటి నిర్మించబడి ఉంది. అలాగే మిర్రర్ హౌస్, గుర్రపు స్వారీ వంటి అనేక యాక్టివిటీస్ చేయటానికి పర్యాటకులకు అందుబాటులో ఉన్నాయి. ఇలాంటి ఊటీ పైకారా సరస్సు ప్రతి ఒక్కరూ వచ్చి చూసి ఆనందించి ఆస్వాదించి ఊటీలో ఉన్నటువంటి అనుభూతిని పొందాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. నిత్య జీవితంలో ఒడిదుడుకులు, ఒత్తిళ్లు తట్టుకోవడానికి ఇలాంటి పర్యాటక కేంద్రాలను, ప్రకృతి సిద్ధ ప్రదేశాన్ని సందర్శించినప్పుడు తప్పకుండా ఒత్తిడిని కోల్పోయి ఆనందమైన భరిత జీవితాన్ని గడిపే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి.
ఏ బెంగాలేని ప్రేమలో ప్రేమ అన్నదే ఉండదులే.
తీరాక తీపేగా ఈ వేదనలే.
హైలెస్సా హైలెస్సా నీకోసం సంద్రాలే దాటేసా.
హైలెస్సా, హైలెస్సా, నీకోసం ప్రేమంతా పోగేసా.
ప్రతి ఏడాది మే మాసంలో అనగా వేసవి కాలంలో ఇక్కడ బోటింగ్ పంద్యాలు కూడా నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. వివిధ ప్రాంతాల నుంచి రైడర్స్ ఈ కాంపిటేటివ్ పోటీల్లో పాల్గొని విజేతలుగా తమ ఉద్వేగభరితమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోవటం జరుగుతూ ఉంటుంది.
ఎంతెంత దూరాన్ని నువ్వు నేను మోస్తూ ఉన్నా అసలెంత అలుపే రాదు.
ఎన్నెన్ని తీరాలు నీకు నాకు మధ్యన ఉన్న కాస్తైనా అట్టే కాదు.
నీతో ఉంటే తెలియదు సమయం, నువ్వు లేకుంటే ఎంత న్యాయం. గడియారంలో సెకనుల ముల్లే గంటకి కదిలిందే.
నీతో ఉంటే కరిగే కాలం, నువ్వు లేకుంటే కథలను అంటూ నెలలో ఉండే తేదీ కూడా ఏడాదయ్యిందే.
ఊటీలోని నీలగిరి పైన్ వృక్షాలు చాలా అందమైన, ప్రకృతి సిద్ధమైన, నాజూకైన, పొడవైన, ఆకర్షణీయమైనటువంటి పైన్ వృక్షాలు పర్యాటకుల్ని ఎంతో ఆనందపరుస్తాయి, ఆకర్షిస్తాయి. అలాంటి పైన్ వృక్షాల మధ్య పర్యాటకులు ఎంతో ఆనందంగా గడుపుతారు.
తర్వాత మళ్ళీ ఊటీలో చాలా వీడియోస్ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఊటీలో ఫైన్ చెట్లు ఇవి. ఈ ప్రాంతంలో ఎన్నో తెలుగు, బాలీవుడ్, హిందీ మూవీస్ అన్నీ తీయడం జరిగింది. హాలీవుడ్, టాలీవుడ్ వంటి సినిమాల్ని చిత్రీకరించారు. చూడండి ఎంత హైట్లో ఉన్నాయో. ఊటీలో ఎంత పచ్చదనం ఉందంటే అసలు విపరీతంగా గ్రీనరీ.
ఈ మెయిన్ రోడ్ మీద నుంచి పక్కనే విస్తరించబడ్డ ఈ పైన్ వృక్షాల నుంచి ఇలా కిందకి దిగి వస్తే మంచి ఆహ్లాదకరమైనటువంటి స్వచ్ఛమైన నీటితో ఓ సరస్సు మనకు కనబడుతుంది. ఇక్కడ పర్యాటకులకు ఎంతో ఆకర్షించే ప్రదేశం ఇది. ఫోటోగ్రఫీ కూడా అనుకూలమైన ప్రాంతంగా ఉండడంతో పర్యాటకులు అందరూ ఇక్కడ అందమైన ఫోటోలు దిగటానికి ఇష్టపడతారు. స్వచ్ఛమైన నీరు, చల్లని వాతావరణం, ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతి సిద్ధమైన సౌందర్యం ఈ ప్రాంతానికి సొంతం.
ఊటీలో ఉన్న అత్యంత సుందరమైన ప్రదేశం ఈ పైన్ వృక్షాలు. కాశ్మీర్ తర్వాత ఇండియాలో అతిపెద్ద ప్రాచీన ప్రదేశంగా పేరున్న క్వీన్ ఆఫ్ హిల్ స్టేషన్గా పేరున్న ఈ ప్రాంతంలో లేక్ వ్యూ ప్రాంతం ఇది. రైట్
ఇక్కడికి వచ్చే పర్యాటక ప్రేమికుల కోసం అందమైన అశ్వరాజాలను కూడా ఇక్కడ ఉంచడం జరుగుతుంది. ఈ గుర్రాల మీద పైన్ వృక్షాల మధ్య కొంత దూరం నడిపించి గుర్రపు స్వారీ చేయించిన అనంతరం వారిని తిరిగి అదే ప్రాంతంలో వదిలిపెడతారు.
ఆయాసం వస్తుంది కింద నుంచి పైకి. చుట్టూ ఏదో సినిమా, హిందీ సినిమాలు, తెలుగు సినిమాలన్నీ షూటింగ్ జరిగాయి స్పాట్ అంటే ఇది.
ఇలాంటి మంచి సౌకర్యాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
ఇది ఊటీలోని ఏరియల్ వ్యూ ఏరియా. ఎంతో సినిమాలు ఇక్కడ తీశారట.
ఊటీలో ఉన్నటువంటి ప్రత్యేక ప్రాంతం ఇది.
ఊటీలో ఉన్న హిల్ ఏరియా.
దీనికి ఒక చరిత్ర ఉంది. అది 9వ మైల్ అంటాం, అంటే 9th mile ప్రాంతం అంటాం.
హిందీ, తెలుగు, తమిళ్ సినిమాలన్నీ ఇక్కడ తీశారు. చాలా సినిమాలు ఇక్కడ తీశారు.
ఎందుకంటే ఇక్కడ భారతీయ చిత్రాలన్నీ నిర్మించబడ్డాయి. దాదాపుగా ఓల్డ్ సినిమా మూవీస్ అన్నీ ఈ ప్రాంతంలో షూటింగ్ చేసుకున్నాయి. అందుకని షూటింగ్ స్పాట్గా కూడా ఈ ప్రాంతాన్ని పిలుస్తారు.
ఇది ఊటీలోని
9th మైల్గా పిలువబడే ఇది ఊటీకి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఏరియల్ వ్యూ ఏరియా. ఎంతో సినిమాలు ఇక్కడ తీశారట. ఊటీలో ఉన్న హిల్ ఏరియా. హిందీ, తెలుగు, తమిళ్ సినిమాలన్నీ ఇక్కడ తీశారు. చాలా సినిమాలు ఇక్కడ తీశారు.
ఎంతో సుందరమైన ప్రదేశంగా కనిపించే ఈ హిల్ పై ప్రాంతం నుంచి ఊటీ ప్రాంతాన్ని చూస్తే నీలగిరి కొండల సౌందర్యం మనకు అద్భుతంగా కనిపిస్తుంది.
తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, బాలీవుడ్ సినిమాలన్నీ ఇక్కడ తీశారట. అజయ్ దేవగన్ నటించిన సినిమాలన్నీ ఇక్కడ షూటింగ్ జరిగాయి.
అందుకేనేమో ప్రాంతీయ సినిమాల నిర్మాణంతో పాటు భారతీయ చిత్ర నిర్మాణం కూడా ఇక్కడ ప్రత్యేక పాత్రను పోషిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు 1995లో నిర్మించిన ఓ చాక్లెట్ ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీ గురించి మనం ఎందుకు చెప్పుకోవాల్సి ఉంది అంటే, ఊటీ అయినా లేదా ఇతర పర్యాటక కేంద్రాలైనా ఎవరైనా యాత్రికులు సందర్శించినప్పుడు మనం ఎంచుకున్న ట్రావెల్స్ ఏదైతే ఉందో ఆ ఏజెన్సీ వారికి ఇక్కడ ఉన్న వ్యాపార సంస్థల యజమానులకి ఒక ఒప్పందం ఉంటుంది. వారి మధ్య యాత్రికులకు సంబంధించిన వస్తువుల్ని కొనుగోలు చేసినప్పుడు లేదా పదార్థాలని కొన్నప్పుడు వాటిపై వచ్చేటువంటి కొద్ది మొత్తంలో వీళ్ళ మధ్య లావాదేవీలు ఉంటాయి. అందుకని ఎక్కువ పర్యాటక ప్రదేశాల్లో తొందర పెట్టే వాహన డ్రైవర్లు కానీ లేదా గైడ్స్ కానీ ఇలాంటి వ్యాపార కేంద్రాల దగ్గర మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో మనల్ని తొందర పెట్టే ప్రసక్తే ఉండదు. ఈ ఫ్యాక్టరీ దగ్గర కోసేపు కొన్ని రకాల చాక్లెట్స్ కొనడం జరిగింది. తర్వాత కొన్ని రకాల ఆహార పదార్థాలని ఇలా అలాగే గ్రీన్ టీ, అల్లం టీ, ఆల్మండ్ టీ వంటి పదార్థాలు ఇక్కడ దొరుకుతాయి. హెయిర్ ఆయిల్స్ రకరకాలవి ఇక్కడ మనకు అందుబాటులో ఉంటాయి. సో ఇక్కడ మనకు కనపడే చాక్లెట్ కంపెనీలో ఎక్కువ శాతం ఇక్కడే వారు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి శుద్ధిగా స్వచ్ఛమైనటువంటి టీ పౌడర్ని తయారు చేయడం మనం ఇక్కడ చూడొచ్చు. వారు యంత్రాల ద్వారా ఇక్కడే చాక్లెట్లని అలాగే టీ పౌడర్ని తయారు చేసి యాత్రికులకి, పర్యాటకులకు, సందర్శకులకు, ఊటీలో ఉన్నటువంటి ప్రజలకు కూడా అందుబాటులో ఉంచి ఉంటారు. ఇలాంటి కోలోనే మేము ప్రయాణించిన తాజ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్లో ప్రయాణించిన అందరూ కూడా ఈ చాక్లెట్ కంపెనీలో కాసేపు సరదాగా సంచరించి పరిశీలించి కొన్ని వస్తువుల్ని, టీ పొడి, చాక్లెట్స్ని కూడా కొనడం.